Rajahmundry business area. ఈ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, BSNL ప్రభుత్వ సంస్థగా 4G సర్వీసెస్ని లాంచ్ చేసింది. గత ఆగస్టు 15 నుంచి ఈ సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా మన రాజమండ్రి బిజినెస్ ఏరియాలో కనీసం 400 టవర్స్ పరిధిలో ఈ 4G signal అందుబాటులో రాబోతుంది. అలాగే ఇంకా విస్తరణలో భాగంగా 50 టవర్స్, కొత్త టవర్స్ పెట్టబోతున్నాము. అలాగే ప్రధానమంత్రి అంత్యోదయ పథకంలో భాగంగా 400 టవర్స్ అన్కవర్డ్ విలేజెస్లో ఏవైతే ఇంకా సిగ్నల్ లేని విలేజెస్ ఉన్నాయో దేశంలో, అదే విధంగా ఆ పథకంలో భాగంగా 400 టవర్స్ పెట్టడం జరుగుతుంది. దాంట్లో రమారమి ఒక 90 టవర్స్ వరకు రేడియేట్ చేయడం జరిగింది. ఇంకా మిగతా అవన్నీ వర్క్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మా CMD గారి ప్లాన్ ప్రకారం అక్టోబర్ చివరికి ఎక్కువ పర్సంటేజ్, అంటే మోర్ దెన్ 90% కంప్లీషన్ చేయాలనేది ప్రణాళికగా పెట్టుకున్నాం. అదే విధంగా మేము అదే స్పీడ్తో ఇవన్నీ కమిషన్ చేయడానికి మా యంత్రాంగం అంతా వదులుతుంది. అదే దీనికోసమే ఈ 4G signal గురించి కానీ, అలాగే FTTH services ఏవైతే మన BSNL ఇస్తుందో ఇవన్నింటినీ కూడా అందరికీ అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఒక బైక్ ర్యాలీ ద్వారా అందరికీ ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా చేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. ఇదే విధంగా మేము రాజమండ్రి అండ్ కాకినాడలో కూడా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా మాకు ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. ఆ స్పందన నుంచి ఇంకా ఎక్కువగా మేము పునరాంకితం కావాలనే ఉద్దేశంతో ఇంకా ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో మేము మిగతా జిల్లాల్లో కానీ, మేజర్ టౌన్స్లో కానీ కూడా చేయాలనే ఉద్దేశంతో, ఈ అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ కూడా ప్రోత్సహించి, BSNL ఇది ప్రభుత్వ సంస్థ, మీ సంస్థ, మీరే దీన్ని ఓన్ చేసుకుని మమ్మల్ని ప్రోత్సహించాలని, ఇక్కడ ఉన్న అందరు ఎంప్లాయీస్ని కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ అందరినీ ప్రోత్సహించి ఈ BSNL యొక్క ఫలాలు అంటే ఏవైతే BSNL government సంస్థ కాబట్టి ఈ పథకాలు కానీ, అలాగే హామీలు కానీ, అలాగే అదేవిధంగా ఈ టారిఫ్, అందుబాటులో ఉండే టారిఫ్ కానీ అందించడానికి ఎప్పుడు ముందుంటుంది. ఈ అందరికీ కూడా ప్రతి హౌస్ హోల్డ్ కూడా, ప్రతి మనిషికి కూడా తక్కువ ఖరీదుతో ఎక్కువ మంచి సేవలు అందించే ఉద్దేశంతో BSNL గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ టారిఫ్ని మార్చకుండా అదే కంటిన్యూ చేస్తుంది. ఇంకా కంటిన్యూ చేస్తామని కూడా ఈ మధ్యకాలంలో మా CMD గారు కూడా చెప్పడం, చాలా సమావేశాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ టారిఫ్ పాస్టర్ అనేది ప్రజల్లో ఎవరికి ఉండవద్దు. యాక్చువల్గా టారిఫ్ కంటిన్యూస్గా అదే ఉంటుంది. తక్కువ టారిఫ్తో ఎక్కువ సర్వీసెస్, ఎక్కువ లాభాల్ని, ఎక్కువ స్పీడ్తో ఉన్న సర్వీసెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో.